నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. స్వర్ణాంధ్ర సాధనకు దీర్ఘకాలిక ప్రణాళిక, రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథకంలో తీసుకెళ్లాలన్న లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. ఇందుకు దీర్ఘకాలిక ప్రణాళిక రూపొందించి అమలు చేస్తున్నామన్నారు. స్వర్ణాంధ్ర విజన్ 2047పై నియోజకవర్గాల వారీ తయారు చేసిన ప్రణాళికలు, P4 కార్యక్రమాలు కలెక్టరేట్లో గురువారం సమీక్షించారు. 2029 నాటికి వ్యవసాయంలో రెట్టింపు అభివృద్ధి సాధించాలని, సాగులేని భూములను గుర్తించి ప్రత్యామ్నాయ అంతర పంటల సాగు విస్తీర్ణం పెంచాలన్నారు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు నెలకొల్పేలా క్షేత్రస్థాయిలో ప్రణాళికలు కార్యాచరణలో తీసుకురావాలని ఆదేశించారు. శక్తి యాప్ వీడియో ఆవిష్కరణ చేశారు. మహిళా రక్షణ పోలీసుల శాఖ రూపొందించిన శక్తి యాప్ను హోంమంత్రి ఆవిష్కరించారు. ప్రత్యేకంగా వీడియో రూపొందించిన ఎస్పీ వకుల్ జిందాల్ పోలీస్ అధికారులు అభినందించారు. ఇప్పటికే 1.20 కోట్ల మంది ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకున్నారని చెప్పారు. తన నియోజకవర్గంలో 264 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని, ఒక్కో కేంద్ర పరిధిలో ఒక్కో పేద కుటుంబాన్ని దత్తత తీసుకుంటున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రకటించారు. ఉద్యాన పంటల సాగు, వాటి ఉత్పత్తుల పెంపునకు జిల్లాలో అవకాశం ఉందన్నారు. జిల్లాలో మ్యాంగో క్లస్టర్ మ్యాపింగ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. అలాగే ఎంపీ ల్యాడ్స్తో digital lab, yoga centre, reading room నిర్మిస్తున్నామని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ప్రకటించారు. ఎమ్మెల్సీలు అందరూ కూడా, అధికారులు, నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం మనకు తెలుస్తూ ఉంది. అలాగే విజయనగరంలో ప్రధాన విషయం మనం చూస్తూ ఉన్నాం. స్వర్ణాంధ్ర సాధనకు దీర్ఘకాలిక ప్రణాళిక అన్నట్టు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి తీసుకువెళ్లాలని కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నట్టు ఇక్కడ అధికారులు, నాయకులు అందరూ కూడా నిన్న సమావేశంలో చెప్తూ ఉన్నారు. అలాగే ప్రధానంగా విజయనగరంలో అయితే మాత్రము వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ మరోపక్క ఆర్థికంగా వ్యవసాయంగా ముందుకు తీసుకువెళ్ళాలని అన్నట్టుగా ఇక్కడ అధికారులు సూచనలు చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అలాగే ఓ పక్క చూస్తున్న పరిశ్రమలు కూడాను ఇక్కడ చాలా ముందుకు వెళ్ళాలి, ఎందుకంటే సాగుకి పనికిరానివి మరో ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నట్టుగా అధికారులకు దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నట్లుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. విజయనగరం ఎవరైనా వేధిస్తున్నారా, మీ దృష్టికి వచ్చిందని అంటూ కలెక్టర్ సమావేశంలో పాల్గొన్నారు ఎస్పీ, జేసీ తదితరులు. ప్రభుత్వ శాఖలో ఉద్యోగులకు కులం పేరుతో వేధింపులపై కలెక్టర్ అంబేద్కర్ ఆరా తీశారు. కలెక్టరేట్ ఆడిటోరియంలో గురువారం జరిగిన విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశంలో శాఖల వారీగా అధికారులతో మాట్లాడారు. మీ శాఖలో ఉద్యోగులు ఎవరైనా వేధిస్తూ ఉన్నారా, మీ దృష్టికి వచ్చిందంటే ప్రశ్నించారు. వారు లేదని సమాధానం ఇచ్చారు. ఈలోగా కలెక్టర్ స్పందిస్తూ తానే ఒక బాధితుడిని నవ్వుతూ సమాధానం ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ కేసుల విషయంలో అలసత్వం ప్రదర్శిస్తే ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. బాధితులకు ప్రభుత్వ పరంగా అందాల్సిన సాయం త్వరగా చేరాలన్నారు. సంక్షేమ వసతి గృహాలు పరిశుభ్రంపై తీర్చిదిద్దాలని ఎంపీడీఓ అధికారులు అందరూ కూడాను ఇందులో కార్యక్రమంలో పాల్గొనడం మనకు తెలుస్తూ ఉంది. అయితే నిన్న విజయనగరంలో అయితే మాత్రం సమావేశంలో కలెక్టర్, ఎస్పీ, జేసీ తదితరులు అయితే పాల్గొన్నారు. ఎవరైనా మిమ్మల్ని తోటి అధికారులు కానీ ఎవరైనా వేధిస్తూ ఉన్నారా, కులం పేరుతో ఎవరైనా దూషిస్తూ ఉన్నారా అంటూ ఇక్కడ నిన్న సమావేశంలో అడుగుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ఎస్సీ ఎస్టీల కేసు విషయంలో మాత్రం ఎవరైనా జాప్యం చేస్తే మాత్రము ఖచ్చితంగా చాలా సీరియస్గా ఉంటుంది. కాబట్టి త్వరితగతిన సమస్యని క్లియర్ చేయాలన్నట్టుగా ఇక్కడ మనం చెప్తున్నట్టు తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. ఆదర్శ ప్రయాణం అందుకో పురస్కారం అంటూ గంట్యాడ రాజాం సమాఖ్యల స్ఫూర్తి ఆత్మ సంఘటనలో మొదటి 3 స్థానాలు. అందరిలానే బ్యాంకుల నుంచి రుణాలు పొందిన సంఘాలు ఇవి. తమ ప్రయాణంతో అంతటితో ఆపలేదు. ఎప్పటికప్పుడు చెల్లింపులు చేస్తూ అదనపు రుణాలు తీసుకునేందుకు అర్హత పొందాయి. పొదుపు నియమాలు పాటిస్తూ ఆ సొమ్ముతో ఆదాయం ఆర్జిస్తూ ఉన్నాయి. అత్యాధునిక యూనిట్లు పెట్టి ఔరా అనిపిస్తూ పురస్కారాలు పొందుతూ ఉన్నాయి. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ అమలు చేస్తున్న దీన్ దయాళ్ అంత్యోదయ యోజన, జాతీయ గ్రామీణ జీవనోపాధుల మిషన్ ఏటా మండల సమాఖ్యలకు ఆత్మనిర్భర్ సంఘటన పురస్కారాలు ఇస్తూ ఉన్నాయి. 2024-25 ఏడాదికి సంబంధించిన జిల్లాలో గంట్యాడ రాజ్యం సమాఖ్యల ప్రథమ, తృతీయ స్థానాలకు ఎంపికయ్యాయి. 3 లక్షలు రూపాయలు, 1,00,000 రూపాయలు నగదు బహుమతులు అందుకున్నట్టు ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ముచ్చటగా మూడోసారి గంట్యాడ సమాఖ్యతో 1707 స్వయం సహాయక సంఘాలు ఉన్నాయి. ఇందులో 1240 గ్రూపులు ఏ గ్రేడ్లో, మిగిలినవి బి, సిలో కొనసాగుతూ ఉన్నాయి. రుణాలు చెల్లింపుల ఆధారంగా వీటికి కేటాయిస్తారు. ఏ గ్రేడ్ సాధించిన సంఘాలకు ఈ మండలంలోనే అధికం. 2022-23లో ఈ సమాఖ్య జాతీయ పురస్కారాలు కైవసం చేసుకుంది. ఈ సమాఖ్య ఏటా 2 కోట్లతో మేర టర్నోవర్ చేస్తూ ఉంది. సంఘాల అంతర్గత అప్పులు, స్త్రీ నిధిలోని షేర్ క్యాపిటల్, పొదుపు నుంచి నెలకు సుమారు 1,00,000 రూపాయల ఆదాయం పొందుతూ ఉంది. బ్యాంక్ లింకేజీ, ఉన్నత జీవనోపాధులు, స్త్రీనిధి, సామాజిక పెట్టుబడి ఎస్పీబీ ద్వారా జీవనోపాధులు మెరుగుపరచుకోవడంలో ముందంజలో ఉంది. చెల్లింపులు, వసూళ్లు 100% ముందుకెళ్తూ ఉంది. దస్త్రాల నిర్వహణ, మొబైల్ బుకింగ్ ద్వారా పారదర్శకతతో లావాదేవీలు చేపడుతూ ఉంది. సామాజిక చైతన్య కార్యక్రమాల్లో సభ్యులను భాగస్వామ్యం చేస్తూ ఉంది. సమాఖ్యలోని సభ్యులు గత పంచాయతీ ఎన్నికల్లో 11 మంది సర్పంచులు, 105 మంది వార్డు సభ్యులుగా ఎన్నికయ్యారు. ఒకరు ఎంపీపీగా బాధ్యతలు కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా 2016 జిల్లా స్థాయిలో సమాఖ్యగా నిలిచింది. 2017లో ఇక్కడ మొత్తం 2021 స్వాతంత్ర దినోత్సవం, 2022లో గణతంత్ర దినోత్సవంలో కూడా పురస్కారాలు అందుకున్నట్టు ఇక్కడ తెలుస్తూనే ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూస్తాం రాజ్యాంగంలో కూడాను సమైక్య దీన్ దయాళ్ అంత్యోదయ యోజన, జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్ లక్ష్యాలను సాధించడంలో అద్భుత పనితీరును కనపరుస్తుంది. ఆర్థిక స్వావలంబన, నైపుణ్య అభివృద్ధి, సామాజిక సాధికారిత తదితర అంశాల్లో రాష్ట్రంలో ఉత్తమంగా నిలిచింది. గ్రామీణ ప్రాంతాల్లో మహిళల ఆర్థిక స్థితిని మెరుగుపరచడం ద్వారా తృతీయ స్థానాన్ని దక్కించుకుంది. 5 ఏళ్ల పైబడిన కేటగిరీలో ఉత్తమ క్లస్టర్ లెవెల్ ఫెడరేషన్స్ విభాగంలో పురస్కారం పొందింది.
ఆగస్టు 15 ఢిల్లీలో జరిగే స్వాతంత్ర దినోత్సవంలో ఈ రెండు సమాఖ్యలు నగదు బహుమతితో పాటు ప్రశంస పత్రాలు అందుకున్నాయి. సభ్యులు, ఉద్యోగులు, సిబ్బంది కృషితో ఈ పురస్కారాలు సాధించామని డిఆర్డీఏ పీడీ కళ్యాణ్ చక్రవర్తి ప్రకటించినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. డిఆర్డీఏ పీడీ కళ్యాణ్ చక్రవర్తి అధికారులను అభినందిస్తున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. కలెక్టర్ కూడా అంబేద్కర్ కూడా ఇందులో పాల్గొని అభినందిస్తూ ఉన్నారు. అయితే ఆదర్శ ప్రయాణం అందుకో పురస్కారం అని అంటూ ఇక్కడ అందరిలాగానే బ్యాంకుల నుంచి రుణాలు ఇక్కడ తీసుకునే ప్రతి ఒక్క రూపాయి కూడాను స్త్రీనిధి నుంచి కానీ పూర్తిగా బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నట్టుగానే వాళ్ళ యొక్క డబ్బులు తీసుకున్న తర్వాత ప్రతి ఒక్క రూపాయి కూడాను వాళ్ళ జీవన భృతికి, జీవన అభివృద్ధితో పాటు రుణాలు కూడా తీసుకున్న వెంటనే దాన్ని షేర్ క్యాపిటల్ విషయంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో వినియోగించుకొని తద్వారా బ్యాంకులకు మళ్ళీ అప్పు తీసుకోవడం, అప్పు కట్టడం ద్వారా దీని యొక్క గంట్యాడ రాజాము ఇలాగా పూర్తి స్థాయిలో మరొకసారి అభివృద్ధి కార్యక్రమంలోకి వెళ్ళి రుణాలను తీసుకుని అభివృద్ధి కార్యక్రమంలో స్త్రీ సంక్షేమానికి ప్రతి ఒక్క రూపాయి నిధుల నుంచి వచ్చిన ప్రతి ఒక్క తీసుకున్న రూపాయి కూడా సద్వినియోగం చేసుకున్నట్టుగా ఇక్కడ తెలుస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే పారదర్శక సేవలకు ముఖ హాజరు అంగన్వాడీలో ఇక తప్పనిసరి. ముఖ ఆధారిత హాజరు నమోదు చేస్తున్న అంగన్వాడీ కార్యకర్త. విజయనగరంలో ప్రధాన అంశం. అంగన్వాడీ కేంద్రాల్లో అవకతవకలకు అడ్డుకట్టు వేసేందుకే ప్రభుత్వం సరికొత్త విధానాన్ని ప్రవేశపెడుతుంది. సరుకుల పంపిణీ, ఇతర సేవలను లబ్ధిదారులకు పారదర్శకంగా అందించేందుకే ముఖ ఆధారిత గుర్తింపు విధానాన్ని అమలు చేయాలని విధానాన్ని సంకల్పించింది. దీనికోసం పోషణ్ ట్రాకర్ పేరుతో ప్రత్యేక యాప్ను తీసుకొచ్చింది. ఇందులో భాగంగా ఈ నెల 1వ తేదీ నుంచి జిల్లా వ్యాప్తంగా 100% అమలు ప్రారంభించారు. ఇప్పటికే 49,445 మంది లబ్ధిదారులకు గాను 46,610 మంది హాజరు నమోదు చేశారు. అధికారులకు, కార్యకర్తలకు సమన్వయంతో 94.27% ప్రక్రియ పూర్తయింది. దీంట్లో ట్రైనింగ్లు కూడా ఇస్తూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో బాల సంజీవని, గర్భిణీలు, బాలింతలు పోషకాహారం అందించడంతో పాటు చిన్నారులకు పూర్వ ప్రాథమిక విద్యను బోధిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన 2-3 యాప్ల లోపాలు ఉండడంతో చాలా వరకు సరుకు పక్కదారి పట్టేది. కార్యకర్తల హాజరు సైతం అంతంత మాత్రమే కానీ ఉండేది. కూటమి రాకతో అందరికీ వర్తించేలా బాల సంజీవని యాప్ 2.0ను తీసుకొచ్చింది. సిబ్బందితో పాటు లబ్ధిదారులకు రోజు ఉదయం, సాయంత్రం ముఖ హాజరు తప్పనిసరిని, ప్రక్రియ పక్కగా సాగేలా కార్యకర్తలకు శిక్షణ ఇస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. కొత్తగా తీసుకొచ్చిన పోషణ్ ట్రాకర్ యాప్ ద్వారా అంగన్వాడీ సేవలను ఎప్పటికప్పుడు తెలుసుకున్నారు. సరుకులు పొందిన వెంటనే లబ్ధిదారుల చరవాణికి సందేశం సైతం వెళ్తుంది. తీసుకున్న పదార్థాల గురించి తెలుసుకోవచ్చు. ఈ యాప్ ద్వారా పర్యవేక్షణ సైతం సులువు కానుంది. నకిలీలు ఉంటే బయటపడతాయని ఐసిడిఎస్ పీడి విమలారాణి తెలిపారు. లబ్ధిదారులతో ముఖ హాజరుకు నమోదు చేసుకోవాలన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే అంగన్వాడీలో ఇక తప్పనిసరి పారదర్శక సేవలు అన్నట్టు ముఖ హాజరు అయితే మాత్రం తీసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో అవకతవకలు జరిగాయి కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, అంగన్వాడీలో పనిచేస్తున్న వాళ్ళు ప్రతి వారు కూడా అప్లోడ్ చేయాలి. అలాగే వస్తున్న లబ్ధిదారులు కూడా ఏ ఏ వస్తువులు తీసుకెళ్తున్న వారికి వివరంగా వివరించాలి. ఇక్కడ పక్కదారు పట్టే అవకాశం లేకుండా ఇక్కడ అంగన్వాడీలు అయితే మాత్రము ఖచ్చితంగా వీళ్ళకి ముఖ ఆధారిత ఇక్కడ నమోదు చేస్తూ ఉన్నట్టుగా చెప్తూనే ఉన్నారు. ఇప్పటికైతే మాత్రము తీసుకుంటున్న ప్రతి ఒక్క లబ్ధిదారులకు, అంగన్వాడీలో వస్తున్న బాలింతలకు ఏ ఏ వస్తువులు ఇస్తున్నారో ప్రతిదీ కూడాను అప్డేట్ ఉంచాలి. లేకపోతే మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటామన్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూస్తున్నాం. మేలో పోటు జూన్లో లోటు అంటూ వ్యవసాయక జీవనాధారమైన నైరుతి ఋతుపవనాలు ఈ ఏడాది ముందస్తుగా పలకరించాయి. చాలా ఏళ్ల తర్వాత మే నెల చివరి వారంలో నిప్పులు కురిసే మండే వేసవిలో వానలు దంచుకొట్టాయి. సాధారణ కంటే అధికంగా కురిశాయి. ఖరీఫ్ కలిసి వచ్చే పరిస్థితులు కనిపించాయి. జూన్లో మాత్రము సాధారణ వర్షపాతంతో పోలిస్తే లోటు నమోదైంది. దీంతో పొలం పనులు జోరు తగ్గింది. తొలేత కురిసిన వర్షాలతో కాస్త కలిసి వస్తుందని రైతులు భావిస్తూ ఉన్నప్పుడు కూడాను అల్పపీడన ప్రభావం వల్ల జూలై 1 నుంచి వానలు కురుస్తూ ఉన్నాయి. ఖరీఫ్లో ఇప్పటి వరకు కురిసిన వానలు జిల్లా అంతటా సమాంతరంగా లేకపోయినా పరిస్థితులు ఆశాజనకంగానే ఉన్నాయి. దీంతో రైతులు వరి విత్తనాలు వెదజల్లుతూ ఉన్నారు. వాతావరణ మార్పు వల్ల కురుస్తున్న వర్షాలు తగ్గితే నారుపోతలు ముమ్మరం చేస్తారు. జిల్లాలో జూన్లో సాధారణ వర్షపాతం 123.5 మిల్లీమీటర్లు కాగా 115.2%కే కురిసింది. అత్యధికంగా ఎల్కోట్లో అయితే మాత్రం 88%, వేపాడలో 58.2%, మెంటాడలో 56.5% అధికంగా నమోదైంది. Bobbili, రామభద్రంతో పాటు మరో 5 మండలాల్లో లోటు నమోదైంది. రబీలో కురిసిన వానలకు చాలా చోట్ల చెరువుల్లో అయితే మాత్రము నీరు చేరింది. తాజా వర్షాలకు అదనంగా చేరుతూ ఉంది. వీటి ఆయకట్టు భూముల్లో వరి, మొక్కజొన్న, అపరాలు, నువ్వులు సహా కూరగాయలు సాగు చేస్తున్నట్టు తెలుస్తూనే ఉంది. అయితే మేలో పోటు జూన్లో లోటు అన్నట్టుగా వ్యవసాయ ఆధారితపై ఇక్కడ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతులు. మేలో అయితే మాత్రం మండే ఎండల్లో కూడాను అక్కడ అప్పుడు పూర్తిగా బగబగ మండే ఎండల్లో కూడా సైతం కూడా వర్షాలు రావడంతో రైతులందరూ కూడా ఆహ్లాదకరంగా ఉంది. అయితే ముందస్తుగా వర్షాలు వచ్చేసరికి అందరూ కూడా రైతులందరూ కూడా చాలా సంతోషించారు. కానీ జూన్లో అయితే మాత్రము అంత వర్షాలు పడకపోవడంతో చాలా ఇబ్బందికరంగా ఉంది. కానీ సమాంతరంగా ఉండడంతో ఇక్కడ రైతులందరూ కూడా తలామునగలవుతూ ఉన్నట్టుగా పనిలో ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి Bobbili ప్రధాన చూద్దాం. కాసులు ఇవ్వక కన్నీళ్ళు ఆగక అన్నట్టు గత ప్రభుత్వ నిర్వాహకంతో జైకా పనులు నిలుపుదల. గత ప్రభుత్వం జైకా నిధులుండి పనులు చేయలేకపోయింది. గుత్తేదారులు దాదాపు 17 కోట్ల పనులు చేయగా పైసా చెల్లించలేదు. ఆయా నిధులు పక్కదారి పట్టించి ఇతర అవసరాలకు వినియోగించేసింది. దీంతో 2.5 ఏళ్లుగా పనులు పురోగతి లేదు. వీటిని ప్రారంభించి 4 ఏళ్ళు అవుతున్నా ఇంతవరకు 30% కూడా కాలేదు. కూటమి హయాంలో నోటీసులు ఇచ్చిన గుత్తేదారుల నుంచి స్పందన లేదు. ఫలితంగా 20% కంటే తక్కువ కావడంతో పనులు తాత్కాలికంగా నిలిపివేశారు. పాత గుత్తేదారులు చేయించాలా లేకపోతే రీటెండర్లు పిలవాలా అనే దానిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. దీనిపై జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గురువారం అమరావతిలో ఇంజనీర్లతో సమీక్షించారు. జైకాలో వెంగళరాయ సాగర్లో ఆధునీకరణలో భాగంగా అక్వాడక్ట్ పనులు, జలాశయం చుట్టూ రక్షణ గోడ, రెగ్యులేటర్లు లీకులు అరికట్టడం, విద్యుత్ సౌకర్యం, తూములు, షట్టర్లు ఏర్పాటు వంటి పనులు జరగాలి. హెడ్వర్క్ల పనులు మాత్రమే చేపట్టారు. గోముఖ నదిపై అక్విడక్ట్ పనులు ప్రారంభించాలి. పెద్దగడ్డ జలాశయం గేట్లు మరమ్మతులు, లైనింగ్ పనులు, మట్టి కట్టు పటిష్టం వంటి చేపట్టాలి. కొన్ని చోట్ల తూములు, షట్టర్లు అమర్చాలి. సైఫాన్లు నిర్మించాలి. కాలువ లోపల సవరించాలి, వట్టిగడ్డలో లైనింగ్ సైఫన్లు నిర్మించాలి. ఇవన్నీ కూడా పూర్తిగా జాప్యం జరుగుతూనే ఉందని అంటున్నారు. వర్షం పడకపోతే నష్టమేనంటూ పెద్దగడ్డ నుంచి మా గ్రామం పరిధిలోని 300 ఎకరాలు చుక్క నీరు అందడం లేదు. వర్షం పడితేనే పొలం తడిచేది. గత ఏడాది పంట నష్టపోయా. సమస్యను పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లిన ఫలితం లేదన్నట్టు ఇక్కడ రైతులు చెప్తూ ఉన్నారు. జైకాలో 25% కంటే తక్కువ పనులు జరగడంతో తదుపరి చర్యల కోసం ఉన్నతాధికారులు నివేదించాం. ప్రస్తుతానికి పనులు నిలిచిపోయాయి. ఖరీఫ్లో ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ చర్యలు చేపడతామన్నట్టు అప్పర పర్యవేక్షణ ఇంజనీర్ జలవనరుల శాఖ చెప్తూ ఉన్నారు. అయితే కాసులు ఇవ్వక కన్నీళ్ళు ఆగక అన్నట్టు ఇక్కడ మనం ప్రధానంగా చూస్తున్నాం. వెంగళరాయి కుడి ప్రధాన కాలువ పరిధిలో సగంలో ఆగిపోయిన లైనింగ్ నిర్మాణం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ పూర్తిగా షట్టర్లే కావచ్చు, పూర్తిగా ప్రతి దగ్గర కూడాను చాలా వరకు అయితే మాత్రం కుడి ప్రధాన కాలువే కాదు, ఎక్కడికైనా చివరి వరకు నీరు చుక్క వెళ్ళాలంటే మాత్రము సాగు విషయంలో చాలా అధ్వానంగా ఉన్నాయి. అయితే దీనికి పూర్తిగాను రైతులు ఆవేదన చెందుతూ ఉన్నారు. వందల ఎకరాలు అయితే మాత్రము వర్ష ఆధారం పైన మేము ఉంటున్నాం. వచ్చిన నీరు వచ్చినట్టుగానే పోతుంది. పూర్తిగా కూడా ఎక్కడ షట్టర్లే కాదు, పూర్తిగా అన్ని పాడైపోయాయి. వచ్చిన నీరు ఏది కూడా ఉండడం లేదు. చివరి మాకు పంటకు వచ్చేసరికి మళ్ళీ ఎప్పుడు వర్షం పడుతుందా అని రైతులందరూ కూడా ఆకాశాన్ని వైపు చూడవలసిన పరిస్థితి అయితే ఉందన్నట్టుగా రైతులు ఆవేదన చెందుతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.